Hi friends, welcome to our channel Yadiki vlogs. ఈ వీడియోలో మనం యాడికి మండలం చింతరాపల్లి గ్రామం సమీపంలో వెలిసిన శ్రీ ఓబులేశ్వర స్వామి సన్నిధి నూతన ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి
జరిగింది. ఆ దీనికి పూర్వ విషయాలు ఏమనగా, ఆ, ఎన్నో వందల సంవత్సరాల కిందటి నుండే మా ఇంటి కులదైవమైన ఓబులేశ్వర స్వామిని మేము ఓబులేష్ కొండగా నామకరణమైన ఈ కొండ ఉచ్చస్థానం మీద ఉన్న ఆ స్వామిని మా ఇంటి కులదైవంగా భావించి మేము ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాము. కానీ కాలక్రమేణా కొన్ని సంవత్సరాలుగా ఆయనకి అందుకోవాల్సిన పూజలు ఆ ఇది దట్టమైన అడవిగా మారడం వలన మేము ఆయనకి ఆశించిన పూజలు ఇవ్వలేకపోయాము. బహుశా అందుకేనేమో ఒకనాడు ఆ ఒక మాసం కిందట మేము వెళ్ళినప్పుడు, పూజ చేయాలని వెళ్ళినప్పుడు స్వామి పుట్టలో నుంచి మరియు తను ఉన్న నివాసం నుండి బయటికి రావడం కనిపించింది. బయట విగ్రహం ఏదో కారణాలతో బయట విగ్రహం పడడం ఉండడం వలన దాన్ని మేము గమనించి చింతలాయపల్లి గ్రామ ప్రజలు మరియు కమలపాడు గ్రామ ప్రజలు ప్రజల వద్దకు ఈ విషయాన్ని ఉంచితే వాళ్ళు కూడా మాకు సహకరిస్తూ ఆ ఈ ప్రాంతం అయితే మాకు ఆ అందరికీ ఆమోదదాయకమని తెలపడంతో మేము ఆ పురోహితులను ఇక్కడికి ఇచ్చటికి పిలుచుకొని వచ్చి ఈ ప్రాంతం అనుగుణంగా ఉంటుంది, ఆ స్వామి యొక్క గ్రహస్థితులు కానీ స్వామి యొక్క మూలాలు కానీ ఏవి కూడా మారకుండా స్వామికి తగిన బలము ఈ ఇచ్చట మరి ప్రాణ ప్రతిష్ఠ చేస్తే వస్తుందని తెలుసుకోవడంతో ఆ ముందు సంవత్సరము మేము ఇదే టైంలో స్వామిని I mean temple construction start చేశాము. అది మొత్తం అందరి అందరి ఆశీస్సులు పేరు పేరున ఆ గ్రామ ప్రజలు మరియు ఆ ఓబులేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మాకు ఉన్నాయని అనుకోవడానికి కారణం ఏమి అంటే, ఈ కొండలో ఏదైనా కానీ ఒక కార్యక్రమం జరగాల అంటే ఆ చాలా కష్టంగా ఉండింది. అందు అందులో భాగంగా మేము కూడా ఏమి అంత ధనికులమేమి కాదు, మేము కూడా ఒకరొకరు బొట్టు బొట్టు ఆ సమకూర్చి ఆ అందరి గ్రామ ప్రజలతో సహకారంతో ఏదో ఒక సహాయం డబ్బు రూపంగా కానీ అది ఆ చేయి రూపంలో కానీ ఏదో ఒక సహకారంతో మేము ఒక సంవత్సరం పాటు కృషి చేసి ఆ ఈ విగ్రహ ప్రతిష్టను ఈరోజు ఆ కంప్లీట్ చేయడం మా అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఆ ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున మా ఇంటి మా ఇంటి సభ్యులు ఆ మరియు ఆ ఈ గుడి నుండి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఈ గుడికి ఆ ఇంతకు ముందు పూర్వ వైభవం, ఇప్పుడు ఉత్తర వైభవం. ఈ ఉత్తర వైభవంలో కూడా మా స్వామి లక్ష్మీ ఓబులేశ్వర స్వామిగా ఆ భక్తాదులందరి యొక్క ఆ కోరికలు తీరుస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాడికి మండలం చింతరాపల్లి గ్రామంలో వెలిసిన ఈ ఓబులేశ్వర స్వామి గుడి విశేషాలు, ఇక్కడ వీళ్ళు కట్టించిన ఈ పూర్వీకులు, ఈ స్థానికుల గురించి, ఈ ఆలయ విశేషాలు మన గురించి చెప్పు తెలుసుకుందాం. చెప్పండి.
మా పూర్వీకులు మరియు మా పెద్దలు ఎన్నో రోజుల క్రిందటి నుండి ఇక్కడ కొలువుదీరిన ఓబులేశ్వర స్వామిని ఆ కొలుస్తూ ఉండేవారు. అది ఆ కొండ మీద ఉన్నది. ఆ కానీ అక్కడికి వెళ్ళడానికి కొంచెం మాకు ఆ అంత వీలుగా లేకపోవడం వల్ల మరియు ఆ దాని వలన కొన్ని కొన్ని రోజులుగా మరియు కొన్ని సంవత్సరాలుగా స్వామిని ఆరాధించడం లేదా పూజించడం కొంచెం ఇబ్బందిగా మారిన తరుణంలో స్వామి అక్కడ ఆ ఒక రోజు మేము పూజకు వెళ్ళినప్పుడు ఆ స్వామి పుట్టలో నుంచి I mean ఆ చిన్న గుడిలో నుంచి బయటకు స్వామి రావ రావడం జరిగింది. అందువలన మేము పెద్దలు అందరి ఆమోదయోగ్యంతో ఆ మేము స్వామిని మరి పునఃప్రతిష్ఠ చేయడానికి ఇంకొక ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. అదే ఈ ప్రాంతం ఇప్పుడు. ఆ సో ఇక్కడి నుండి స్వామి నిత్యము ఓబులే శ్రీ లక్ష్మీ ఓబులేశ్వర స్వామిగా నిత్యము మా అందరి చేత పూజలు అందుకోబడి మమ్మల్ని కూడా సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రదర్శిస్తాడని ఆ ఆశిస్తూ ఇక్కడ మేము ఈ రోజున ఆ స్వాతి నక్షత్రం నందు శ్రీ లక్ష్మీ ఓబులేశ్వర స్వామి పునఃప్రతిష్ఠ కార్యక్రమము సక్సెస్ఫుల్గా జరిగింది.
మాది వీళ్ళ మా వీళ్ళ పూర్వీకులది అందరిది కూడా చిమలబాబుపల్లె గ్రామం, పెద్దపప్పూరు మండలం చిమలబాబుపల్లె గ్రామము. మేము కొండేటి వం వంశస్థులము. మేమందరం కలిసి ఈ గుడిని నిర్మాణం పునర్నిర్మాణం చేయడానికి పూనుకొని ఈరోజు సక్సెస్ఫుల్గా ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని జరిపించడం జరిగినది. దీనికి సహకారము ఇక్కడ చింతలాయపల్లె కమలపాడు గ్రామ ప్రజలు, అలాగే చింతలాపల్లెలో ఉండే గ్రామ పెద్దలు, భక్తులు, కమలపాడులో ఉండే పెద్దలు, భక్తులు అందరూ కలిసి మాకు సహకారం అందించినారు. అందరి సహకారంతో ఈ గుడి నిర్మాణము, ఈ ప్రతిష్ట జరిగినది.
నవీన్ గారు, ఇప్పుడు స్వామివారు అక్కడ పూర్వం కొండలలో వెలిచారు కదా, ఇక్కడ నూతనాలయం కట్టించారు. మళ్ళీ కొత్త విగ్రహం కాకుండా అదే విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి గల కారణాలు, ఈ స్వామివారి విశిష్టత గురించి చెప్పండి.
యాక్చువల్గా మంచి ప్రశ్న అడిగారు.
ఉమ్,
మేము కూడా ఇదే సందేహం వచ్చి మేము ఆ కొండవైపు కొండపైకి వెళ్ళినప్పుడు ఆ విగ్రహాన్ని చూసి మీరు కూడా ఒకసారి చూస్తే
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు కూడా ఒకసారి చూస్తే ఆ కొండపైన విగ్రహం అనేది ఆ భిన్నము కాకముందు ఈ విధంగా ఒక చిన్న పుట్టలో వెలసి ఆయన ఒక సున్నపు రాళ్లలో సున్నపు రాళ్లతో చేసిన ఒక చిన్న మందిరంలో ఆయన కొలువుదీరాడు.
ఉమ్, ఉమ్,
కానీ ఆ గత మాసం మేము వెళ్ళి పూజ చేయాలనుకున్నప్పుడు ఆయన ఇలా బయటికి వచ్చి రావడం జరిగింది.
ఉమ్,
సో ఇలా రావడంతో మేము అప్పుడే సంకల్పం చేసుకున్నాము, ఇలా ఒక గుడి స్వామి గారి కోసం ఒకటి ఏర్పాటు చేయాలని అనుకోవడంతో క్రమంగా గుడి సాగుతూ వచ్చింది. కానీ విగ్రహాన్ని మేము కొత్త విగ్రహాన్ని ఆల్రెడీ చేయడానికి ఆర్డర్ ఇచ్చేసాము. కానీ మాకు అందరి పురోహితులతో మేము సంప్రదించిన తర్వాత మాకు తెలిసింది ఏమనగా, ఇక్కడ స్వామిగారు వెలిసిన ఈ ఈ విగ్రహం ఏదైతే ఉందో, ఈ రాయి మీద ఏదైతే పూర్వీకులు చెక్కినారో అది ఏ ఏ విగ్రహము, ఓబులేశ్వర స్వామ లేదంటే రాముడా, పరశురాముడా, ఎన్నో పురోహితుల దగ్గరకు మేము వెళ్ళడం జరిగింది. ఒకవైపు అహోబిలంలో రమేష్ స్వామి దగ్గరికి వెళ్ళడము జరిగింది. ఆ మరియు యాడికి దగ్గర నుండి అహోబిలం వరకు ఎన్నో గుడులలో మేము దాన్ని అన్వేషించాము ఈ గుడి ఆ విశిష్టత గురించి. మరియు మేము కొలుస్తున్న ఓబులేశ్వర స్వామి అసలు ఓబులేశ్వర స్వామి కాదా, లేదంటే మరి ఏదైనా రూపాన్ని మేము ఓబులేశ్వరుడిగా అనుకొని కొలుస్తున్నామా అనుకొని మేము ఆ ప్రశ్నకై చాలా రోజులు ఎన్నో ఎంతోమంది పురోహితులు మరియు ఆ పూర్వం ఇక్కడున్న పెద్దల ద్వారా మేము రకరకాల విశేషాలను తెలుసుకున్న తర్వాత ఆ ఓబులేశ్వర స్వామి అని నిర్ధారణకు వచ్చాక అక్కడ వెలిసిన స్వామి ఒక స్వయంభు. ఎందుకు అంటే స్వయంభుగా వెలిసిన స్వామి, స్వయంభు స్వగా వెలిసిన లింగాలకు, స్వయంగా వెలిసిన రూపాలకు శక్తి క్షీణించదు. అందుకోసము ఆ అదే విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేస్తే మరి అదే స్వామి పూజలు అందుకొని అంటే మంచిది అనే ఆలోచనతో స్వామివారు అలా చెప్పడంతో మేము ఆర్డర్ ఇచ్చిన విగ్రహాన్ని కూడా క్యాన్సిల్ చేసి అదే విగ్రహాన్ని ఆ కొండపై నుంచి ఆ చింతలాయపల్లి గ్రామ ప్రజల ఒప్పందము మరి సమ్మతంతో తెచ్చి ఇచ్చట ఈ రోజున పునఃప్రతిష్ఠ చేశాము.
పూజా కార్యక్రమాల తర్వాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరిపారు. అనంతపురం జిల్లా యాడికి మండలం చింతరాపల్లి గ్రామం సమీపంలో ఇక్కడ వెలిసిన శ్రీ ఓబులేశ్వర స్వామి ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ఆ యాడికి నుంచి చింతరాపల్లి ఏడు కిలోమీటర్లు అవుతుంది. ఈ కొండల దావలో మట్టి దావ కూడా ఏర్పాటు చేశారు. ఈ గ్రామానికి ఈరోజు ఈ గుడికి చేరుకోవడానికి యాడికి నుంచి చింతరాపల్లె రోడ్డుకి వెళ్ళాలి. చింతరాపల్లె ఏడు కిలోమీటర్లు. వెళ్దాం పదండి. ఇలా చింతరాపల్లి ఊరు రాగానే ఇలా వస్తుంది. ఈ కొండలపైనే ఆ దేవుడు వెలిశారు. చింతరాపల్లె ఊరు దాటినాక మనకు ఇలా రెండు దారులు కనపడతాయి. లెఫ్ట్ సైడు ఇక్కడ మనకు రాసి ఉంటుంది, అక్కడ రాసి ఉంటుంది బోర్డు, శ్రీ కొత్త వెంకటరమణ స్వామి అని దారి. ఇలా వెళ్తే మనకు మట్టి రోడ్డు ద్వారా ఆ ఆలయానికి చేరుకోవచ్చు. ఇలా కొంచెం ముందుకు రాగానే మనకు శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ ఆలయం వస్తుంది. ఈ ఆలయం దర్శనం చేసుకొని ఈ ఆలయం వెనుక భాగంలో ఉన్న ఓబులేశ్వర స్వామి దేవస్థానం కూడా వెళ్దాం. ఈ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి ఆలయంలోకి వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకుందాం.
అదిగోండి శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి. ఈ స్వామిని కొత్తరాయుడు స్వామి అని యాడికి ప్రజలు కూడా అంటారు. ఈ ఆలయం వెనుకనే ఒక బావి ఉంది. ఆ బావి వద్ద నుండి ఆ ఆలయానికి మార్గం ఉంటుంది. ఇదే ఆ నూతన ఆలయం. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ లక్ష్మీ ఓబులేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తూ చూసిన వారందరికీ ధన్యవాదాలు.
అంటే ఈయన చింతరాపల్లి గ్రామానికి పెద్ద మంచి గ్రామంలో కొత్త స్వామి ఏ విషయంలో జరిగినా ఈయనకు తరపున గుడి తరపున ఈ కొత్త స్వామి గుడినే.
డాడీ, ఇది ఛార్జింగ్ పని చేయట్లేదు డాడీ.
అవునా? రి- రివర్స్ ఇచ్చేద్దామా?
కాదు, కొత్తది పెడదాం.
ఆ, ఇది ఎందుకు తీసుకుంటాడు కదా, ఇప్పుడు తీసుకోము.